నిత్యపద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం-314. సేకరణ, పద్య రచన, సహజ కవి శ్రీ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం మధుర గాయకులు శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. సంపద ఒక్క దెబ్బతో పోతుంది. అందం ఒక్క వ్యాధితో పోతుంది. గౌరవం ఒక తప్పుతో పోతుంది. ప్రాణం కూడా ఒక్క క్షణంలో పోతుంది. మరి దేనిని చూసి గర్వపడుతున్నావు ఓ మనిషి? ఒక్క దెబ్బతో పోతుంది ఉన్న ధనము, ఒక్క వ్యాధితో పోతుంది ఉన్న సొగసు, ఒక్క తప్పుతో పోతుంది ఉన్న కీర్తి, ఒక్క క్షణములో పోతుంది ఉన్న ఉసురు. మరిక గర్వమెందుకు నీకు మానవుండా, మరిక గర్వమెందుకు నీకు మానవుండా. ఆ ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.